కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో గత వారం ముందు మృతి చెందిన ఇద్దరు అనాథ సవాలకు డికేపల్లి మాజీ సర్పంచ్ మణి రైల్వే పోలీసులు మరియు స్థానిక పోలీసులు అంత్యక్రియలను నిర్వహించారు ఈ సందర్భంగా కుప్పం పట్టణంలో స్మశానలో దహన సంస్కారాలను నిర్వహించారు గత వారం ముందు ఇద్దరు మృతి చెందారని తెలిపారు మృతుల బంధువులు ఎవరు రాకపోవడంతో తాము ముందుకు వచ్చి అంత్యక్రియలు నిర్వహించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో రైల్వే పోలీసులు మరియు స్థానిక పోలీసులు తదితరులు పాల్గొన్నారు

నువ్వు ఉన్నావు ధైర్యంగా వచ్చాడ్రా అప్పుడే ఒకటి ఎక్కువ చూసాం కదా అందరూ ఇప్పుడు ధైర్యంగా వచ్చింది ఏమైపోతుంది అదే ఉండం అంటాడు

படக்டமbinary எசிய pled veoGU dwifting 템lings <laughs> Crispas <laughs> படுது படுது பண்ணிர அந்தரா வெட்டு மறியாக்கி ஐயன் மால நடந்ததா كده தீரா அண்ணா சார் ஊர் கிட்ட வர வந்து இந்த பேசிக்கலாம் பக்காமா இங்க பட்டால பக்கா சபா தான் போறோம் என்ன அடைக்குது அங்க வெக்க வேண்டியது 3000 தம் दिया रे ஓது நம்ம हल्लाக்குது मारிறான் என்ன தெкна ไหร่ அப்புறம் என்ன गाव மத்த வைக்கலே போ

నమస్కారం ఈరోజు ఎక్కడో ఎవరో దీన్ని ఇంకా ఎవరు కన్ని తల్లి తండ్రి వాళ్ళు వాళ్ళిద్దరు చెప్తారు రెండు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కుప్పం ఏరియా హాస్పిటల్ రైల్వే దీంతో రైల్వే డిపార్ట్మెంట్ మా నాగరాజ్ సారు సెంట్రల్ గవర్నమెంటు రైల్వే డిపార్ట్మెంట్ నాగరాజ్ సార్ గారు వాళ్ళు వాళ్ళ సిబ్బంది రమేష్ గారు మళ్ళా వాళ్ళ వాళ్ళ సిబ్బంది ఇంకా లక్ష్మీనారాయణ ఇంకా కొంతమంది అంతా కూడా గ్రామస్తులు ఇక్కడ చెందిన వారు వీరంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా కలిసి మేమంతా కూడా వాళ్ళు ఐదు ఆరు రోజులుగా ఎవరు చూసిన తర్వాత రానందు వల్ల మాకు నేను దళపల్లి మణి గారు మాజీ ఎక్స్ సర్పంచ్ గారు కాబట్టి మాకు తెలియపరిచినారు రైల్వే నాగరాజు సార్ గారు ఎవరన్నా కానీ బీదోళ్ళు ట్రాక్ మీద పడితే మాకు ఇంటిమిషన్ ఇస్తున్నారు వాళ్ళ సిబ్బంది వాళ్ళంతా మేము కలిసి గుర్తు సేవ అనాథ శవాలు గుర్తు తెలియని వ్యక్తులు ఐదు ఆరు రోజులుగా కుప్పం ఏరియా హాస్పిటల్లో చూసి ఎవరు కూడా రానందువల్ల మాకు మిషన్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళ సమస్యల్లో మేము ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో దానక్రియాలు ఈ కుప్పం మశాన వాటికిలో అందరూ కలిసి మేమంతా కూడా కలిసికట్టుగా కలిసి చేసినాము కాబట్టి వాళ్ళని దానక్రియాలు చేసి మట్టి ఇది చేసినాము కాబట్టి అందరూ కూడా ఆ ఆయుర ఆరోగ్య భగవంతుడు ఆ పెదపల్లి గంగమ్మ తిరుపతి గంగమ్మ ఎన్టీఆర్ ట్రస్ట్లో చంద్రబాబు నాయుడు గారు మాకు సీఎం గారు ఆయన ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో మేమంతా కూడా నలిసి కలిసి మేమంతా కూడా మేమంతా కూడా ఆయన దీంతో కలిసికట్టుగా ఈ కుప్పంలో ఇట్లా ఇట్లా ఎవరన్నా అనాథ సవాలు ఎవరన్నా చేస్తే ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా చేసి ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తామనేసి ఇంకా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తూ ఏదైనా ఇట్లా జరిగితే కూడా వీళ్ళందరూ కూడా మాకు చాలా సహకరిస్తూ మాకంతా కూడా చెప్పి వాళ్ళ సమస్యంలో మేమందరూ కూడా ఇట్లా మేము ముందుండి దానక్రియలు చేయడానికి సిద్ధంగా ఉంటాం మనిషి ఎవరైనా కానీ దయచేసి మమ్మల్ని ఏదైనా కూడా మీ పెద్దల ఆశీర్వాదంతో మీ అందరూ కూడా ఏదైనా అయితే వాళ్ళ సంవత్సరంలో ఏదైనా బాగుంటే అందరికీ నమస్కారం